మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో ఉన్న విషయాలు బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని, బైబిల్ చెప్తాది, క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించుడి, ఆ పాలను అపేక్షించుడి. బైబిల్ సెలవిస్తుంది. దుష్టుని యొక్క తత్వం ఏమిటి అంటే బైబిల్లో చెప్పబడింది. దావీదు అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక. దుష్టునికి ఆలోచనలు ఎక్కువ, ఆత్మీయత తక్కువ. దుష్టుడు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడు, ఇది చేయాలి, అది చేయాలి, ఇది కావాలి, అది కావాలి. దుష్టునికి ఆలోచనలు ఎక్కువ, ఆత్మీయత తక్కువ. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. రెండవది దుష్టుని గురించి చెప్పబడిన మాట, రాజ్య సంబంధమైన విత్తనములు విత్తబడి ఉండగా దాన్ని ఎవడైనా గ్రహించకపోతే దుష్టుడు వచ్చి విత్తబడిన వాక్యమును ఎత్తుకొని పోవును అంటాడు. దుష్టునికున్న గుణం ఏమిటంటే వాక్యాన్ని ఎత్తుకుపోయే గుణము దుష్టునికి ఉంది. ఈ రోజున ప్రభు పిల్లలు ఉదయం నేనేం వాక్యం చెప్పానని ఎవరినైనా అడిగితే వాళ్ళు వాళ్ళు చెప్పే మాట, మీరు ఉదయం చెప్పింది అని దీర్ఘాలు తీస్తూ ఉంటారు. ఎందుకు ఉదయం చెప్పింది నీలో లేదు? అదే నీ పక్కింటో పక్కింటి ఆవిడో పక్కింటి ఆయనో నిన్ను గూర్చి ఏదో ఒక దుర్భాష మాట్లాడాడు, ఏండ్ల తరబడి ఆ మాట నీ హృదయంలో అలాగే ఉంటుంది. అయితే ఉదయం చెప్పిన వాక్యం నీలో ఎందుకు నిలబడలేదంటే దుష్టుని యొక్క తత్వం నీలో ఎక్కువగా పనిచేస్తూ ఉంది. వానికి ఉన్న గుణం విత్తబడిన వాక్యాన్ని గ్రహించకపోతే ఆ వాక్యాన్ని వాడు ఎత్తుకుపోవునని. చాలా మందిలో వాక్యాన్ని వాడు ఎత్తుకుపోతాడు. ఎందుకంటే వినిన వాక్యం గ్రహించకపోతే. గ్రహించడము అంటే దాని అర్థం, నేను చాలా పర్యాయాలు చెప్పాను, ఎవరైనా ఇక్కడ కాఫీ తాగే వాళ్ళు ఉంటారు. కాఫీ తాగాలంటే మంచిగా వేడి నీళ్లు కాయాలి, అందులో కాఫీ పొడి వేయాలి. ఆ నీళ్లు తాగినప్పుడు చప్పగుంటాయి. కాఫీ పొడి అందులో మరగ కాచాక అట్లే తాగితే భయంకరంగా చేదు ఉంటుంది.
అందులో కాస్త చక్కెర వేస్తే ఆ చేదును కొట్టేసి తీయగా మారుతుంది. అంటే ఆ నీళ్ళలో వేసిన పదార్థాన్ని ఆ నీళ్లు గ్రహిస్తూ వస్తాయి. ఏమేమి తనలో వేయబడ్డవో వాటిని గ్రహించి ఆ ప్రకారంగా మారుతూ ఉంటుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యాన్ని మనం విన్నప్పుడు వాక్యాన్ని గ్రహిస్తే వాక్యాన్ని గ్రహిస్తే వాక్య ప్రకారంగా మారుతూ ఉంటాం. అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు, మీ అందు క్రీస్తు స్వరూపము ఏర్పడ ఏర్పరచబడునంత వరకు మీ నిమిత్తము ప్రసవ వేదన పడుచున్నానని. నాలో క్రీస్తు స్వరూపము ఎలాగ రావాలి అని అడిగితే వాక్యము ద్వారానే. నేను వాక్యం విని వాక్య ప్రకారంగా జీవిస్తూ ఉంటే నాలో క్రీస్తు స్వరూపము ఏర్పరచబడుతూ ఉంటుంది. ఈ శరీరం కాదు, లోపటున్న అంతరంగ పురుషుడు. బైబిల్ రీతిగా సెలవిస్తుంది, నేల మంటితో నరుని చేసి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా వాడు జీవించు ఆత్మాయను అని వాక్యం సెలవిస్తుంది. వాక్య ప్రకారంగా నేను జీవిస్తూ జీవిస్తూ ఉంటే నా లోపటున్న అంతరంగ పురుషుడు జీవించు ఆత్మగా మారిపోతాడు. ఇప్పుడున్న జీవం యాభై ఏండ్లు అరవై ఏండ్లు నాలో ఉంటుంది. తరువాత అది పోతుంది, ఈ శరీరం మట్టిలోకి కలిసిపోతుంది. ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్తుంది. దేవుని దగ్గర ఆత్మ యుగ యుగాలు జీవం కలిగి బ్రతకాలి అంటే వాక్య ప్రకారంగా నేను జీవించాలి, వాక్య ప్రకారంగా జీవించాలి, వాక్య ప్రకారంగా జీవించాలి. వినడం సులభమే, చదవడం సులభమే, బోధించడము సులభమే, వాక్య ప్రకారంగా జీవించడమే కష్టం. ప్రభు సముఖంలో కూర్చున్న ప్రతి వారికి నా మనవి, వాక్యం సెలవిస్తుంది. పేతురు భక్తుడు అంటాడు, ఏమంటాడంటే, మీరు సమస్తమైనటువంటి దుష్టత్వము మానండి, మీలో ఉన్న దుష్టత్వము మానండి, సమస్తమైన కపటము కూడా మానండి. దేవుని ఎదుటికి వచ్చినప్పుడు ఒక రకంగా కనిపిస్తారు, దేవుని వద్ద నుండి ప్రక్కకి వెళ్ళిపోయిన తరువాత ఇంకొక రకంగా కనిపిస్తారు. దేవుని పిల్లలతో కలిసినప్పుడు ఒక విధంగా మాట్లాడతారు, వారి నుండి పక్కకెళ్ళి లోకస్తులతో కలిసినప్పుడు ఇంకొక రకంగా మాట్లాడతారు. కపటం మీలో ఉంది. సమస్తమైన కపటమును మానండి. వేషధారణ కూడా మానుకోవాలి. దేవుని పిల్లలు దేవుని దగ్గర ఎలాగుంటామో మన ఇంట్లో కూడా అలాగే ఉండాలి, పనిచేసే స్థలంలో కూడా అలాగే ఉండాలి.
యెరోబాము రెహబాముకు తరువాత యెరోబామును దేవుడు రాజుగా చేశాడు. అయితే ఆయన నంది విగ్రహాలను చేసి ఇజ్రాయేలు ప్రజలు యెరూషలేముకు వెళితే రెహబాము వైపు వెళ్ళిపోతారని, మన పితరులను ఐగుప్తు నుండి రప్పించింది ఈ దేవతలే అని నంది బొమ్మల్ని చూపెట్టి వాటికి బలులర్పించాడు, వాటికి నమస్కారం చేయించాడు. దేవుడు చాలా దుఃఖపడ్డాడు. అందుకని యెరోబాము కుమారుని రోగంతో మోతాడు. రాజుకు రోగం వస్తే వైద్యానికి కరువు అంటారా? ఎన్నో వైద్యాలు చేశారు, ఆ ఆ వ్యక్తి రోగం కుదరలేదు. అందుకని యెరోబాము తన భార్యను పిలిచి అంటున్నాడు, ఈ అబ్బాయికి రోగం నుండి విడుదల కలగదు. నన్ను రాజుగా అభిషేకించిన ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళు. నువ్వు వెళ్ళేటప్పుడు నా భార్యగా వెళ్ళద్దు, మారు వేషంతో వెళ్ళమని. ఆ ప్రవక్తకు రొట్టెలు తేనె చాలా ఇష్టం. వెళ్ళేటప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళు, మర్చిపోవద్దు, మారు వేషంతో వెళ్ళమని చెప్పాడు. అయితే ప్రవక్తకు కళ్ళు కనిపించవు, అంధుడయ్యాడు. దయచేసి వినాలి. ప్రవక్తతో దేవుడు మాట్లాడాడు. ఆ ప్రవక్తతో అంటున్నాడు, యెరోబాము భార్య వస్తాది తన కుమారుని ఆరోగ్య విషయమై అడగటానికి, నేను చెప్పిందే చెప్పాలి అని చెప్పి ఆమెతో నువ్వు చెప్పాలి, నీవు ఇంటికి వెళ్ళ వెళ్తుండగానే నీ కుమారుడు చనిపోతాడని చెప్పు అని చెప్పాడు. బహుశా ప్రవక్త దేవుణ్ణి అడుగుంటాడు, ప్రభా ఆడకూతురికి అంత భయంకరమైన మాట ఎలాగ చెప్పాలి అనని. లేదు ప్రభు అన్నాడు, వారు వేషధారులు, వారు వేషధారులు, వారు నా సన్నిధానంలో ఒక రీతిగా ఉన్నారు, వారు ఇంకొక రీతిగా, రాజు కాకముందు ఒక రీతిగా ఉన్నాడు, రాజు అయిన తరువాత నన్ను విస్మరించాడు. నాకు ప్రతిరూపంగా ఎడ్లను దేవుళ్ళుగా పెట్టాడు. ప్రభువు చెప్పాడు. దయచేసి ప్రవక్త ఉన్నాడు, ఈమె వచ్చి ప్రవక్తతో మాట్లాడుతుంది, బహుశా నమస్కరించాదేమో, పాదాభివందనం చేశాదేమో తెలియదు. తన అక్కర చాలా గొప్పది, తన బిడ్డ బ్రతకాలి. అందుకు ప్రవక్త అంటున్నాడు, యెరోబాము భార్య మారువేషంతో వచ్చావు నీవు, దేవుడు మీ పట్ల చేసిన గొప్ప కార్యాలన్నీ కూడా మర్చిపోయారు. అమ్మ, ఎక్కువ నీతో మాట్లాడను, నువ్వు ఇంటికెళ్ళు లోపుగా నీ కుమారుడు చనిపోతాడని చెప్పాడు. వేషం పనికిరాదు, దయచేసి దేవుని ఎదుటికొచ్చిన ప్రతి బిడ్డ యథార్థంగా బ్రతికేది నేర్చుకోవాలి. దాని ద్వారా నష్టాలు రావచ్చు, దాని ద్వారా కష్టాలు రావచ్చు, దాని ద్వారా అనేక మంది మనల్ని విడిచిపోవచ్చు, మన ఆరోగ్యమే చెడొచ్చు, మన ఆర్థికమే నశించవచ్చు. దేవుని ఎదుట వేషాలు పనికిరావు. మన దేవుడు వేషగాడు కాదు. మన దేవుడు ఆయన స్వచ్ఛమైన పరిశుద్ధత కలిగిన దేవుడు, నూటికి వెయ్యి పాళ్ళు పరిశుద్ధత కలిగిన దేవుడు. దేన్నో ఆశించి, దేన్నో ప్రేమించి, ఏదో కావాలని నా వేషం నేను మార్చుకోకూడదు, నీ వేషం నువ్వు మార్చుకోకూడదు.